అన్ని స్క్రూలు నీట్గా వచ్చినాయి. లాస్ట్ ఒకటి చాలా సతాయిస్తుంది, ఇది ఎందుకో రానే రాకోకుండా ఉంది. ఎంత ట్రై చేసినా కూడా మిషన్ పెడతానే ఉట్టిన మిషన్ తిరుగుతుంది కానీ లోపల నట్టు పట్టుకోవడం లేదు. ఏమైనా మిషన్ గిన ఫెయిల్ అయిందేమో అని భయపడి చేసినాం, ఎందుకంటే మిషన్ మాది కాదు. లాస్ట్కి నాటు వైద్యం చేసినాడు సోమేశు. అది ఎంత నాటు వైద్యం చేసినా కూడా అసలు తగ్గేదేలే అంటుంది. తగ్గేదేలే అన్నట్లు ఊసొచ్చేదేలే అంటే ఇంకా లాస్ట్కి ఏం చేసినామంటే మా ఇంట్లో ఒకటి టూల్ బాక్స్ ఉన్నింది, అది తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చి ఇచ్చిన. అది అడుగు చూడండి, రెడ్ కలర్లో బాక్స్, అదే టూల్ బాక్స్ అంటే. దాంట్లో నెంబర్స్ ప్రకారం పిన్నులు ఉంటాయి. ఆ పిన్నుల్లో 8వ నెంబర్ పిన్ యూజ్ చేసింటే నీట్గా ఊసొచ్చింది. లాస్ట్ నట్టు కూడా సక్సెస్ఫుల్గా ఉబీకేసినాము.
చేసి రేకులన్నీ తీసేసి బరువుగా ఎత్తలేవాళ్ళని ఆ పసలు పట్టవు ఎత్తేదా మీకు తగ్గితే వాస్తవం సరిపోతుంది అట్లా.
ధర్మో. సరిపోయింది అన్న. అయినా అట్లా కూడా ఆడే ఎక్కువ వస్తుంది. 80తో నీ 90తో అంటే 50 అయితే వద్ద ఏం గిట్టదు. 50 ఈడు 50 అయితే ఎత్తే నీ 90తో పోతే ఎందుకు గిడుతుంది మనకు? 15 రూపాయల వార అయితే ఈడే వేసేది మేలు అవుతుంది. 15 రూపాయల వార అయితే ఈడే వేసేది మేలు అవుతుంది.
అన్ని రేకులు అన్నీ తీసేసినాము కదా, కొట్ట మీదకి వేసిండు. ఇప్పుడు అన్నీ కిందికి వేసేసినాం నాలుగు రేకులు. ఇంకా పైన చెత్త కూడా అంత కిందికి ఇస్తున్నాడు. ఇంకా అంతా పరకతో క్లీన్గా నూకేయడమే నెక్స్ట్ పైన ఉండే చెత్త అంతా. ఇవేమో నట్లు ఇప్పుడు వీకినాం కదా, ఆ నట్లు.
ఎంతో మూలకు నీకు రాదు మా ఇది.
అవునులే.
ఓకేనా?
అంతే అంతేలే అంతేలే. ఇంకా పోయి ఎత్తనా ఓసారి.
ఒకటేసారి
గొలుసు సాయిగా పోయి దానికి గొలుసు సర్లే, ఆడే నీళ్ళు ఆడే పోయి. ఇంకే.
ఇంకొక గోళం ఉంది.
అయితే ఆ గోళం తెచ్చి దానికింత దీనికింత.
గిన్నె అక్కడే పెట్టినారా గిన్నె? ఆ పక్క చెట్లు ఇరగ్గొట్టద్దు. ఇంకా లైట్ ఫ్యాన్ ఉడివికి అంత సెటప్ అంతా అవతలకి వేసేస్తావా నీట్గా?
లైట్ అట్లే ఉంది. ఇంకా నైట్ కష్టం కదా లైట్ లేకుంటే మూలానే ఫ్యాన్ ఒకటి ఉడివిక్తాను. ఎందుకంటే రెండు దానిలకు ఒకటే స్విచ్ ఉండింది కనెక్షన్, అందుకే ఫ్యాన్ది కనెక్షన్ తప్పించేసి వైరు ఇంకా లైట్ మళ్ళీ ఫిట్ చేసేసి ఇంకా ఫ్యాన్ ఒకటి నీట్గా ఉడికేసాను.
అంటే ఈ పక్క కేసు అంతే.
ఇంకా అంత దూరం నుంచి వారకి ఇసరాలంటే అన్ని ఇసరాలంటే బరువు అవుతుందంట. అందుకని ఆ సైడ్ తోట ఉండే అతన్ని పర్మిషన్ అడిగి ఆ సైడ్ అన్నీ వేసేసి అంటిద్దాం, ఎట్లా వాళ్ళది కూడా ఖాళీగానే ఉంది కదా, ఏం పంట లేదులే అని అట్లా అనుకున్నాము. అందుకు ఈ పనికిరాని టెంకాయ పట్టలన్నీ అవతలకేసి అంటిద్దామని ఫిక్స్ అయ్యి అన్ని అవతలకి వేసేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పాలా? Hi friends.
కింద పడితే నీకు బాయ్ ఫ్రెండ్స్.
కడ్డీలన్నీ తీసుకో, మళ్ళీ తొక్కుతాం మనం.
మళ్ళీ తొక్కుతామేమో ఎక్కుంటుందని కడ్డీ తీసుకున్నా. ఇంకో కడ్డీ ఇసుకలేకపోయి డైరెక్ట్ నా దగ్గరకు వస్తుంది. కరెంట్ పోయింది ఇంకా, అందుకు ఫుల్ డిమ్ అయిపోతుంది. లైట్ ఉంటే బాగుండు.
ఇవాళ తాడుతో కట్టినారు. నేను రావాలా? బల్లి బల్లి ఉంది నీ చేతి దగ్గర, రైట్ హ్యాండ్ దగ్గర ఉంది. పైపులేం లేవు కదా అవతల పగిలిపోయేటట్టు. ఇవన్నీలే మళ్ళా కింద నుంచి లేపచ్చు కానీ అంత లేదు స్టామినా మనకి. కింద నుంచి అయితే ఈజీగా వీకొచ్చు.
స్టామినా లేదు.
వస్తుంది. పట్ట ఇప్పేస్తానా? అప్పుడు పట్ట కట్టినది ఎందుకంటే వర్షం పడకుండా ఈ లాస్ట్ బరగొడ్డు పైన ఎండ పడకుండా ఉంటుంది అని కట్టింటిమి.
ఎండ పడకుండా.
ఇంకా పట్ట కూడా ఇప్పేస్తాను. మళ్ళీ ఎంత రీమోడల్ చేసినాక మళ్ళీ నీట్గా వేసుకోవచ్చులే. అప్పుడు రేకులు వస్తే ఇంకా అవసరం ఉండదు కదా పట్ట.
ఏం అవసరం లే.
ఉన్నిలే, అదెందుకు పీకుతావు? లైట్ అది పోతుంది అది ఒకటి పీకితే. అమ్మా, thank you current guard. కొంచెం ఉంది. మెయిన్ లైట్ కోసం ఆ పైప్ ఉంది. ఆ పైపుకి సపోర్ట్ ఈ రెండు కట్టలు ఉన్నాయి. ఈ రెండు కట్టలు దీని మీద ఉన్నాయి కాబట్టి ఇవి పీకేయలేదు. ఇంకా రేపు మనిషి వస్తాడు ఇదంతా పని చేయడానికి, అప్పుడు ఇంకా అంతా క్లియర్గా చేసేస్తాం నీట్గా. నేను లోపల ఉంటే ఇక్కడ చూడండి, సోమేశ్వర్ తిక్క పని చేసినాడు. అవన్నీ మంట పెట్టి ఎన్నిసార్లైనా పిలిచిండొచ్చు, కానీ ఇనుప చేతిలో పిలిచిన. చూడండి, ఈడ అంతా అగ్నిగుండం మంట పెట్టినాడు. కొన్ని కొన్ని అంటించు కదా, అంతా దాని మీదనే చెత్త ఎత్తున్నాడు. వేయొద్దులే ఇంకా. ఆ పక్కనే చెట్లకు పోతుంటుందేమో అని నేను ఉరుక్కుంటూ వచ్చి సూపర్వైజ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం శాఖం తగిలినా కూడా ఆ చెట్లు స్మాషే. ఇంకా పిల్లి పిత్త డైలాగులనే చెప్తున్నాడు. నేను ఏదో సైలెంట్గా వీడియో ఎడిట్ చేసుకుంటే ఇక్కడ చూడండి ఎట్లా చేసినాడు. అబ్బా, చెత్త అంతా క్లీన్గా చేసినాడండి సోమేష్. Good bye.
పరకేదిడా. Thank you for watching.
Thank you.